హలో అండి, ఇలా ఒకసారి aloo gobi masala కర్రీని ట్రై చేసి చూడండి. రైసు, చపాతీ, పూరి ఇలా ఎందులోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక మిక్సర్ జార్ తీసుకొని అందులో రెండు స్పూన్ల పచ్చి కొబ్బరి ముక్కలు, అలాగే ఒక స్పూను జీడిపప్పు పలుకులు, ఒక ఇంచు అల్లము పొట్టు తీసుకున్న ఐదు వెల్లుల్లి రెబ్బలు, ఒక చాప్ చేసుకున్న ఒక టమాటో, కొద్దిగా కొత్తిమీర వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని స్మూత్ పేస్ట్లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన కడాయి పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ సోంపు, ఒక స్పూను ఆవాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, సన్నగా చాప్ చేసుకున్న ఒక ఆనియన్, కొద్దిగా కరివేపాకు వేసుకొని దోరగా ఫ్రై చేసుకున్నాక మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మసాలాలోని పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకున్నాక పావు టీ స్పూన్ పసుపు, మీ స్పైసీ తగ్గట్టు ఒక స్పూన్ రెడ్ చిల్లీ పౌడరు, తగినంత సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాక రెండు బంగాళాదుంపలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే పది నిమిషాలు ఉప్పు పసుపు వేసుకున్న వేడి నీటిలో ఉంచిన కాలీఫ్లవర్ ముక్కలు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాక ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఒక స్పూను ధనియా పౌడర్ కూడా వేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకొని పది నిమిషాలు కుక్ చేసుకొని స్టవ్ ఆపేస్తే aloo gobi masala చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి.